బాలీవుడ్ బ్యూటీ కృతి సనన్ ప్రేమలో పడ్డారా? ప్రెసెంట్ బాలీవుడ్ సర్కిల్స్ లో ఇదే హాట్ టాపిక్. మరి తనకన్నా పదేళ్లు చిన్నవాడితో ఈ బ్యూటీ డేటింగ్ లో ఉన్నారు అన్న వార్త నార్త్ ఇండస్ట్రీలో తెగ హల్చల్ చేసేస్తోంది. ఇంతకీ ఈ రూమర్స్ ఎందుకంత వైరల్ అవుతున్నాయి? Have a look.
నిర్మాతగా తన తొలి సినిమా దోపత్తి సక్సెస్ను ఎంజాయ్ చేస్తున్న కృతి సనన్ పర్సనల్ లైఫ్లోనూ ఇంట్రెస్టింగ్ ఫేజ్లో ఉన్నారన్న టాక్ వినిపిస్తోంది. వెండితెర మీద ఫుల్ బిజీగా ఉన్న ఈ బ్యూటీ టైం దొరికినప్పుడల్లా తన బాయ్ ఫ్రెండ్తో కలిసి చిల్ అవుతున్నారన్నది నార్త్ సర్కిల్స్లో ట్రెండింగ్ టాపిక్. కబీర్ బహియా అనే వ్యక్తితో కృతి ప్రేమలో ఉన్నారన్న ప్రచారం చాలా రోజులుగా జరుగుతోంది. కృతి విషయంలో డేటింగ్ రూమర్స్ ఇప్పుడు మొదలైనవేమీ కాదు. గతంలోనూ కబీర్, కృతి రిలేషన్కు సంబంధించిన వార్తలు ట్రెండ్ అయ్యాయి. కృతి బర్త్డేను కబీర్తో కలిసే సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కొన్ని ప్రైవేట్ పార్టీస్లోనూ ఈ జంట చట్టాపట్టాలేసుకుని కనిపించింది. తాజాగా కబీర్ బర్త్డే సందర్భంగా ఇద్దరూ కలిసున్న ఫోటోని షేర్ చేస్తూ విషెస్ చెప్పారు కృతి. దీంతో ఈ ఇద్దరి లవ్ స్టోరీ మరోసారి సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. కృతి, కబీర్ విషయంలో ఏజ్ గ్యాప్ కూడా ఇంట్రెస్టింగ్గా మారింది. కబీర్ కృతి కన్నా పదేళ్లు చిన్నవాడు కావడంతో ఈ ఇద్దరు రిలేషన్ గురించి స్పెషల్గా మాట్లాడుకుంటున్నారు ఇండస్ట్రీ జనాలు. అయితే మీడియా సర్కిల్స్లో ఇంత డిస్కషన్ జరుగుతున్నా కృతి మాత్రం తన రిలేషన్షిప్ స్టేటస్ గురించి క్లారిటీ ఇవ్వలేదు.